Welcome to Jet News. This is Bhavani. ఇక డీటెయిల్స్ చూస్తే, ParvathipuramManyam జిల్లాలోని సీతంపేట, తానవలస, Gangapuram, Thokkuduvalasa గ్రామాలకు చెందిన గిరిజనులు తమ భూమి సమస్యలను పరిష్కరించుకోమని కోరుతూ పార్వతీపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద తరలివచ్చారు. చాలా సంవత్సరాలుగా ఆయా గ్రామాల్లో నివసిస్తున్నప్పటికీ తమకు భూమి పట్టాలు మంజూరు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజనుల సమస్యలు విని వాటి పరిష్కారానికి కృషి చేస్తానని సబ్ కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకుడు రాము మాట్లాడుతూ సబ్ కలెక్టర్ హామీ ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. సమస్య పరిష్కారమయ్యే వరకు మా పోరాటం కొనసాగిస్తామని వెల్లడించారు.
అమ్మ ఇది ఇటు రాయమ్మ, ఆ ముసలమ్మ కూడా నిలబడి ముసలి ముసలి
ఒకసారి.
జస్ట్ మినిట్ మేడం, అంటే మీరు కొత్తగా వచ్చారు.
ParvathipuramManyam జిల్లా మొత్తము గ్రామాల్లో గ్రీవెన్స్లకి రండి అనుకొని ప్రజలందరికీ చెప్తున్నాయి ప్రభుత్వాలు. ప్రజలందరూ కూడా గ్రీవెన్స్లకి వెళ్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకొని వస్తూనే ఉన్నారు పెద్ద ఎత్తున. అయినా ఒక్క సమస్యలైనా పరిష్కారం కాలేదు. ఈరోజు చూసినట్లయితే గంగాపురం, తానవలస, తుక్కుడు వలస, అలాగే చూస్తే సంగమలస పంచాయతీ సీతంపేటలో భూమి సమస్యలు ఉన్నాయి. భూమి సమస్యలు ఉన్నాయని ఇటీవలే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం అయితే జరిగింది. మొత్తము సీతంపేటలో అయితే ఫారెస్ట్లో భూమి అని చెప్తున్నారు. అది ఫారెస్ట్ భూమి కాదు, మొత్తం ఏమో రెవెన్యూ భూమిలో ఫారెస్ట్ భూమిగా చూపిస్తున్నారు. అయితే మొత్తం రెండు పంటలు పండిస్తున్నారు గిరిజనులందరూ కూడా అక్కడ. ఈ ఇప్పుడు చూస్తే రెండు పంటలు వేసే పరిస్థితిలో ఉన్నారు. రెండు పంటలు అయితే అక్కడ పండిస్తున్నారు. అయితే అది సబ్ డివిజన్ చేస్తూనే ఉన్నారు. అది తహసీల్దారి గారు కూడా దాని మీద ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా పట్టాలు రాని పరిస్థితి అయితే ఉంది. గంగాపురం పంచాయతీ తానవలసలో సబ్ డివిజన్ చేసి పట్టాలు ఇవ్వాలని గత కలెక్టర్ గారు నిశాంత్ కుమార్ గారు అయితే చెప్పారు. అప్పుడే ఇవి సర్వే కూడా జరిగిపోయి ఉన్నాయి. అందరికీ కూడా అనౌన్స్మెంట్ కాపీలు కూడా ఇచ్చి ఉన్నారు. అయితే ఈరోజు మనం ఉదయం నుంచి ఆఫీసులు దగ్గరే మనం ఉన్నాం. అయినా ఒక్క అధికారి కూడా మా సమస్యను పట్టించుకోవడం లేదు. ఏదైనా ఆర్డీఓ దగ్గరికి ఈరోజు వచ్చి మన సమస్య ఏ రాత్రి అయినా కలిసి చెప్పేసి వెళ్దాం అనుకుని ఒక నిర్ణయం చేసుకున్నాము. మేడం గారికి ఏ రాత్రి అయినా కలిసి మా సమస్యను చెప్పాలనేది ఒక నిర్ణయం చేసుకున్నాము. అందరము కూడా ఎన్నిసార్లు తిరుగుతాము ఆఫీసుల చుట్టూ. అందుకే ఈరోజు సమస్య పరిష్కారం చేస్తారా చెయ్యరా అనేది ఈరోజు మేడం గారికి అడగాలి. అడిగిన తర్వాత మేడం గారు ఏం చెప్తారో దాని మీద తదుపరి ఏం చేయాలనేది తదుపరి ఆధారపడి ఉంటుంది అనేది కూడా మనం ఈరోజు అందరం నిర్ణయం చేసుకొని ఉన్నాము. భూమి సమస్య అయితే పరిష్కారం చెయ్యట్లేదు. భూమి సమస్య అయితే అన్ని పంచాయతీలో ఉన్నది. ఈ మండలంలో ఇంతకు ముందు ఐటీడీఏ ఉన్నప్పుడు మా గిరిజనుల కోసము పీఓ ఉండేవాడు, పర్మనెంట్ పీఓ ఉండేవాడు, మా సమస్యలు పరిష్కారం అయ్యేవి. ఇప్పుడు పీఓ పర్మనెంట్ పీఓ లేకపోవడం వల్ల జిల్లా వచ్చింది, సంబరం పడుతున్నాం. ఈ జిల్లాలో దగ్గరలో ఉన్నాయి గ్రామాలు, అభివృద్ధికి అయితే ఆ మాత్రం దూరంలో ఉన్నాయి. ఒక్క సమస్య అయినా పరిష్కారం కాలేదు. మా గిరిజనులంతే ఎందుకు చిన్న చూపు, గిరిజనులంతే ఎందుకు చిన్న చూపు అనేది ఎన్నిసార్లు మనము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళే నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. గిరిజన గ్రామాలను చూస్తే చాలా సమస్యలతో గిరిజనులందరూ ఈరోజు కూడా కొట్టుమిట్లాడుతున్నారు. ప్రధానంగా ఈ మన్యం జిల్లాలో మన్యం జిల్లాలో భూమి సమస్యలు, తాగునీరు సమస్యలు, రోడ్డు సమస్యలు, అన్ని సమస్యలు ఉన్నాయి. గిరిజన గ్రామాలకి పట్టించుకునే నాదుడే లేడు, కరువయ్యాడు. ఇప్పటికైనా ప్రభుత్వము పాలకులు గుర్తించి మా గిరిజనులకి గ్రామాలకి అభివృద్ధి చేయాలని, రహదారులు కానీ, సౌకర్యాలు కానీ, అలాగే చదువుకునే స్కూళ్ళు కానీ, అలాగే పండించిన పంటలు అలాగే నష్టపోతున్నప్పుడు కూడా నష్టపరిహారం రావాలనే మరి పట్టాలు లేవని చెప్తున్నారు. రైతు భరోసాలు మీకు రావాలనే పట్టాలు లేవని చెప్తున్నారు. విత్తనాలు, ఎరువులు మీకు కావాలనే పట్టాలు లేవని చెప్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వమే మాకు కలిగించాలి. ప్రభుత్వం కలిగించకపోతే మా ఇబ్బందులు ఎవరు పరిష్కారం చేస్తారనేది కూడా మేము ఈరోజు మేడం గారికి చెప్పాలనుకుని వచ్చున్నాము. మేడం గారు మాకు హామీ ఇస్తేనే వెళ్తాము, లేదంత మాత్రం ఇక్కడే ఉంటామనేది కూడా మనము చెప్
పక్కన నా పేరు కడ్రక్ చిరంజీవి. మేము దాదాపు యాభై సంవత్సరాల నుండి సాగు చేస్తూనే ఉన్నాము. మా పట్టాలు కావాలని మేము కోరుకుంటున్నాం. సర్వే అయితే చేస్తారు కానీ పట్టాలు ఇవ్వడం లేదు. మాకు పట్టాలు ఇస్తే కానీ ఇస్తామని చెప్తే కానీ మేము వెళ్ళము. ఈరోజు ఎంత రాత్రి అయినా ఇక్కడ ఉండ ఉంటాము.
చెప్పండి. పేరు, ఊరు?
నా పేరు మేలకరాము. మా తానవలస గంగాపురం పంచాయతీ. మేము యాభై సంవత్సరాల నుంచి మా తాతలు మా నాన్న నుంచి సాగు చేస్తున్నట్టు భూమికి పట్టాల కోసం మా నాన్నలు తిరిగి తిరిగి మా ముసలైపోయారు. మేము తిరుగుతున్నాము. మేము కూడా ముసలయ్యే రకాలు ఉన్నాము. మా ప్రభుత్వం ఎవరు కూడా పట్టించట్లేదు. గవర్నమెంట్ ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నాము. ఏ పిఓలు కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ ఎవరు పట్టించట్లేదు. సర్వే అయితే చేస్తారు కానీ ఎండోర్స్మెంట్ కాపీలు ఇచ్చారు. అయ్యా మాకు సబ్ డివిజన్ చేయండి అంటే సబ్ డివిజన్ చేయట్లేదు. తెల్లారి మన పొద్దుపోయే వరకు ఏడు ఎనిమిది గంటల వరకు తిరుగుతున్నాం. మాకు ఎవరు పట్టించుకోవట్లేదు. మేము వాళ్ళ ఆస్తులు కోరట్లేదు, అంతస్తులు కోరట్లేదు. మేము చేతులు సాగు చేతులు ఉంటే భూములకి పట్టాలు ఇవ్వండి అని కోరుతున్నాము. వాటికి కూడా దయదర్శట్లేదు ఎవరు కూడాను. ఆఫీసర్లు కూడా కనీసం పట్టించట్లేదు. మేము ఒకటే కోరుతున్నాము, దయతో జాలితో మాకు మేము చేస్తున్నట్టు భూములకి పట్టాలు ఇవ్వండి అని కోరుతున్నాము. మాకు పట్టాలు వస్తే కనీసం ఎరువులు కానీ ఇత్తనాలు కానీ మాకు అందుబాటు వస్తాయి. నెక్స్ట్ బ్యాంకు రుణాలు కానీ అందుబాటు వస్తాయి అనేసి కోరుకొని తిరుగుతున్నాము. ఎన్ని సంవత్సరాలైనా మాకు ఏ ఆదాయం లేదు, మాకు ఏటి లేదు. దయచేసి కలెక్టర్ కానీ, ఎంఆర్ఓలు కానీ, డీటీలు కానీ అందరూ కూడా దయచేసి మాకు పట్టాలు ఇప్పిస్తారని కోరుతున్నాం.
వలస గ్రామం, గంగాపురం పంచాయతీ. ఎంత కలెక్టర్ దగ్గర తిరిగితే తిరుగుతున్నాము కానీ మాకు పట్టాలు కావాలనేసి మాకు ఏమి చెప్పట్లేదండి. అందుకే ఇక్కడ వచ్చాము. మేడం గారు పట్టాలు ఇస్తామని మా ఇచ్చే ఇచ్చే వరకు మేము కదలము. ఇక్కడే బస అయినా చేసుకుంటాము.